కాంగ్రెస్ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ ఎదుగుదలకు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఏ విధంగా కట్టర్ కాంగ్రెస్ కార్యకర్తలు ఏ విధంగా కష్టపడ్డారో అందరికీ తెలుసు. ఊళ్ళకు నాయకులు పోకున్న కాంగ్రెస్ కార్యకర్తలు కాంగ్రెస్ నాయకుల తరపున కాళ్ళకు బల్పాలు కట్టుకొని, ఏ మాది భరోసా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేము అన్ని చేస్తాం, మీకు అన్ని చేసి పెడతాం అని చెప్పేసి వాళ్ళ భుజాల మీద వేసుకొని కట్టర్ కాంగ్రెస్ కార్యకర్తలు, జెండా మోసినోళ్ళు, నికార్సైన కార్యకర్తలు, పారాచుట్టుగాళ్ళ లెక్క కాకుండా నికార్సైన కాంగ్రెస్ కార్యకర్తలు భుజాల మీద జెండా పెట్టుకొని పనిచేసిండ్రు. అయితే ఒక నిరసన సెగ వ్యక్తం అవుతా ఉన్నది సోషల్ మీడియా వేదికగా. సోషల్ మీడియా చైర్మన్ కు నిరసన సెగ, కింద కామెంట్ల వర్షం. నిరసన సెగ ఏ విధంగా వ్యక్తం అవుతున్నది అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. సార్ మీరు చెప్పిందే ఎలక్షన్ కంటే ముందు చెప్పిన మాటలు, మా ఇచ్చిన వాగ్దానాలు, ఐడి కార్డు, ఇన్సూరెన్స్ కార్డు ఇస్తామన్నారు, ఏమైంది సార్? అధికారంలోకి వచ్చి కూడా రెండోళ్ళు కావస్తుంది అని చెప్పేసి అర్ల సూర్య ప్రకాష్ అని చెప్పేసి, అర్ల సూర్యప్రకాష్ అని చెప్పేసి ఒక ట్వీట్ పెట్టిండ్రుల్లా. Congress social media incharge chairman ఈయన, చైర్మన్ నటరాజన్, ఎం నటరాజన్ అని చెప్పేసి ఆయనను ట్యాగ్ చేసి ఈ chairman social media chairman social media చైర్మన్కు tag చేసి కింద కామెంట్ల వర్షం కురిపిస్తారు. ఎట్లా కురిపిస్తారో చూడు. రైట్, మా కష్టంతో పదవులు అనుభవిస్తున్నా సారు, మా కష్టం గుర్తుకొస్తలేదా? అధికారంలోకి వస్తే మా బతుకులు మారుతాయి అనుకున్నాం, కానీ మా పేరుతో తమ బ్రతుకు మార్చుకుంటున్నారు అనుకోలేదు, మార్చుకుంటారు అనుకోలేదు. యాదగిరి మనుగోటి అని చెప్పేసి ఇక్కడ. రైట్, మా కష్టంతో అధికారంలోకి వచ్చిండ్రు మీరు, మా బతుకులు మారుస్తారు అనుకున్నాం కానీ మీ బతుకులు మార్చుకుంటున్నారు అని చెప్పేసి అక్కడ, మీ బతుకులు మార్చుకుంటారని చెప్పేసి మేము అనుకోలేదు అని చెప్పేసి అక్కడ. రైట్, ఇక్కడ అధికారంలోకి వస్తే మా బతుకులు మారుతాయి అనుకుంటానా, మీ బతుకులు మార్చుకుంటాయి అనుకున్నాం. కష్టపడ్డ congress social media సైనికులకు ఏది మీరు ఇచ్చిన గుర్తింపు అని చెప్పేసి ఇక్కడ ప్రశ్నిస్తా ఉన్నారు. ఇది సొంత కార్యకర్తలను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటామని చెప్పే కదా రేవంత్ రెడ్డి. ఇలా సొంత కార్యకర్తలు ఏదో కట్టర్ కాంగ్రెస్ కార్యకర్తలు కదా, కాంగ్రెస్ జెండాను భుజాల మీద మోసి ఊరూరుకు తిరిగిన వాళ్ళు కదా. ఇలా కాంగ్రెస్ కార్యకర్తలు ఏ ఇంత ఈజీగా మోసం చేసిన వాళ్ళు, ఇక ఈ కార్యకర్తలు చెప్పిన మాటలను నమ్మి మోసపోయిన ప్రజలను ఎంత ఈజీగా మోసం చేయగలిగిందో ఈ సర్కారు మీరు అర్థం చేసుకోవచ్చు. రైట్, ఇంకొకటి చూడొచ్చు, ఈడ మీకు కనబడతా ఉన్నది. రైట్, మా ఇన్సూరెన్స్ కార్డులు ఎక్కడయ్యా అని చెప్పేసి ఇక సతీష్ మన్నే ఐఎన్సి అని చెప్పేసి వాళ్ళకి నచ్చిన వాళ్ళకు ఈ కాంగ్రెస్ సోషల్ మీడియా ఇన్ఛార్జీలు కదా వీళ్ళందరూ, కాంగ్రెస్ సోషల్ మీడియా చైర్మన్లు, కాంగ్రెస్ సోషల్ మీడియా ఇన్ఛార్జీలు కదా వీళ్ళందరూ. వీళ్ళకి ట్యాగ్ చేసుకుంటా వాళ్ళు ఏమేమి హామీలు ఇచ్చిర్రో అవన్నీ గుర్తు చేస్తూ ఉన్నారు. మా కష్టంతో పదవులు అనుభవిస్తున్నారు సారు, మేము గుర్తొస్తలేమా అని చెప్పేసి. ఇగో ఇదెక్కడి న్యాయం, కష్టం మాది సుఖం మీద అని చెప్పేసి రవికుమార్ పులిసాల అని చెప్పేసి ఇక్కడ ఇంకోటి, రైట్. ఇదెక్కడి న్యాయం, కష్టం మాది సుఖం మీద అని చెప్పేసి కష్టపడ్డ congress social media సైనికులకు ఏది గుర్తింపు అని చెప్పేసి ఇవన్నీ అవే కామెంట్లే. ఇక మొత్తం మీద అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాల దగ్గరకు వచ్చినా కష్టపడ్డ కార్యకర్తకు గుర్తింపే లేదు, మీ బడ్డచారం కోసమా మా కష్టాలన్నీ చెమటగా మార్చింది అని చెప్పేసి ఇక్కడ వీళ్ళందరూ కాంగ్రెస్ కట్టర్ సోషల్ మీడియా కార్యకర్తలు, వీళ్ళందరికీ న్యాయం జరగాలి అని చెప్పేసి ఏదైతే మా ఇన్సూరెన్స్ కూడా ఎక్కడ సార్, మా ఐడి కార్డులు ఎక్కడ sir, Nakrekal social media mandal coordinator అని చెప్పేసి వీళ్ళందరినీ మభ్యపెట్టిండ్రు, వీళ్ళందరినీ మోసం చేసిండ్రు, మా ఇన్సూరెన్స్ కార్డు ఎక్కడ సార్, మా ఐడి కార్డులు ఎక్కడ సార్ అని చెప్పేసి, మా ఐడి కార్డులు ఎక్కడ, మా ఐడి కార్డులు ఎక్కడ సార్, మా గురించి ఆలోచన చేయండి సార్, పార్టీ కోసం కష్టపడి పనిచేసిన సోషల్ మీడియా వాళ్ళను పట్టించుకుంటలేరు అని చెప్పేసి ఇక్కడ మా ఐడి కార్డులు ఎక్కడ, అధికారంలోకి వస్తే మాకు ఇన్సూరెన్స్ అంటే ఎక్కడ తమరి ఐడి కార్డులు ఇన్సూరెన్స్ కార్డులు అని చెప్పేసి సేవ్ congress social media వీళ్ళందరూ కాంగ్రెస్ కట్టర్ కార్యకర్తలుల్లా వీళ్ళందరినీ ట్యాగ్ చేసి మరి పెడతా ఉన్నారు. మీరు చూడొచ్చు, అధికారంలోకి వస్తే మాకు ఇన్సూరెన్స్ లాంటివి ఎక్కడ తమరి ఐడి కార్డులు అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నారు. ఇది కాంగ్రెస్ కార్యకర్తల ఆవేదన. ఇలా కాంగ్రెస్ కార్యకర్తలనే గంగలో ముంచిండ్రు, కాంగ్రెస్ కార్యకర్తలనే పట్టించుకుంటలేరు, కాళ్ళకు బల్పాలు కట్టుకొని తిరిగిన కాంగ్రెస్ కార్యకర్తలనే వాళ్ళు దేకుతలేరు. ఇలా తెలంగాణ ప్రజలను వీళ్ళ మాటలు నమ్మి ఏమాయా రేవంత్ రెడ్డి సార్ గారు కార్యకర్తలను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా అన్నావు కదా, ఇదేనా మీ గుండె? ఇదేనా సారు మీ గుండె? పాపం వాళ్ళ ఆవేదన వ్యక్తం చేసుకుంటా వాళ్ళ గోడంతా వెలబోసుకుంటా ఉన్నారు. రైట్, ఈ వార్త కనబడతా ఉన్నది.